సత్యసాయి జిల్లా Penkonda కు చెందిన యక్షిత్ అరుదైన ఘనత సాధించాడు. కరాటేలో బ్లాక్ బెల్ట్ సాధించిన యక్షిత్ గోల్డ్ మెడల్ సాధించి గిన్నిస్ బుక్లో చోటు దక్కించుకున్నాడు. ఈ సందర్భంగా మంత్రి సవిత యక్షిత్ ని సన్మానించారు. యక్షిత్ కోచ్తో పాటు అతని తల్లిదండ్రుల్ని సన్మానించి అభినందించారు.
ఈ వరల్డ్ రికార్డులో స్థానం సంపాదించుకోవడం చాలా గర్వించదగ్గ విషయము. ఈ ప్రాంతానికి, వారి తల్లిదండ్రులకి, అందరికీ ధన్యవాదాలు తెలుసుకుంటున్నాం.
కిప్ ఆఫ్ చేయి, కిప్ ఆఫ్ చేసి అట్లా సైడ్ పల్టీ కొట్టు, పల్టీ.
మెడల్ వేయడం జరుగుతుంది. వరల్డ్ రికార్డులో స్థానం కల్పించడం జరిగింది. తీసుకున్నాం. అదేవిధంగా వారి యొక్క బాబు thank you madam. ఇప్పుడు.
ఈరోజు మన మేడం గారి చేతుల మీద అవార్డు తీసుకోవడం మా పూర్వజన్మ సు- సుకృతం. యాక్చువల్ గా నేను ఎన్నో ఎంతో అదృష్టం చేసుకుంటే ఈ రోజు మేడం గారి చేతుల మీద తీసుకుంటున్నా. ఎందుకంటే నేను మేడం ని సోషల్ మీడియాలో ఫాలో చేస్తున్నాను. ఎంత హార్డ్ వర్క్ అంటే మేడం ప్రతి క్షణం జనంలో తిరుగుతారు. ఇట్లాంటి ఆ, అంటే మినిస్టర్ గారిని నేను నా లైఫ్ లో ఇది ఫస్ట్ టైం చూడటం ఇలాగా. అండ్ అదేవిధంగా మా గవర్నమెంట్ ఇప్పుడు మన గవర్నమెంట్ మూడు వేలు వచ్చే పెన్షన్ ఆరు వేలు ఇస్తుంది. నాకు లైఫ్ కి చాలా ఉపయోగపడుతుంది. చాలా పథకాలు నాకు మా ఇంటికి చేరుతున్నాయి కాబట్టి నేను నా స- మా ఫ్యామిలీ రన్ చేసుకుంటున్నాను. లేకుంటే చాలా ఇబ్బంది పడేవాడిని నేను కూడా. అందుకు మేడంకి, మేడం వల్ల మనం మనకు హెల్ప్ చేస్తున్న ప్రభుత్వ అధికారులకు, సీఎం గారికి, డిప్యూటీ సీఎం గారికి, అందరికీ కూడా తల వంచి పాదాభివందనం చేస్తున్నానండి. Thank you అండి. మీ గవర్నమెంట్ కలకాలము మేము ఇంకా భవిష్యత్తులో ఇంకా ఎన్ని తరాలు చెప్పుకునేలా ఉండాలని కోరుకుంటున్నాను madam. Thank you very much madam. Eleven times international champion తీసుకున్నానండి సీఎం చంద్రబాబు నాయుడు గారి దగ్గర, మళ్ళీ మన పవన్ గారి దగ్గర కూడా తీసుకున్నా, ఇప్పుడు మేడం గారి దగ్గర తీసుకున్నా. ఇప్పుడు Guinness Book of World Record నాకు అవార్డు వచ్చిందండి, లార్జెస్ట్ కరాటే డిస్ప్లే అనే నేమ్ తోటి. సో అవార్డు మేడంతో తీసుకోవడం చాలా సంతోషం. మా శిష్యుడు కూడా ఈ అబ్బాయి అతి చిన్న వయసులో బ్లాక్ బెల్ట్ తీసుకున్నాడండి. ఐదో తరగతికే బ్లాక్ బెల్ట్ అయిపోయింది. చాలా మంచిగా పర్ఫామ్ చేస్తాడు. ఇంటర్నేషనల్ కూడా గోల్డ్ మెడల్ గెలిచాడు. ఈ అబ్బాయి కూడా గోల్డ్ మెడల్ మనకు Guinness Book of World Record లో తీసుకున్నారు. మేడం నేను నిజము మొబైల్ వీడియోలో చూసి చూసి డైరెక్ట్ చూస్తా అంటే నాకు ఏదో అంటే మాట్లాడలేకపోతున్నా. బట్ thank you madam, ఇలాంటి వ్యక్తుల్ని కలిసినందుకు.
అందరికీ ప్రభుత్వం తరఫున మరి అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఎందుకంటే ముఖ్యమంత్రి గారు కూడా క్రీడలకు ప్రోత్సహిస్తారు, ముఖ్యంగా వారి తల్లిదండ్రులకు కూడా. ఎందుకంటే అబ్బాయిలో ఉన్న నైపుణ్యాన్ని గుర్తించి ప్రోత్సహించి మరి సహకరించి ఈరోజు మన దేశానికి మంచి అవార్డు రావడం, మరి గిన్నీస్ రికార్డులో అవార్డు రావడం, బ్లాక్ బెల్ట్ రావడం చాలా గర్వంగా ఉంది. గురువు గారు కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ మరొక ఇంకా మీ ప్రోత్సాహకరంగా ఈ ప్రభుత్వం ఎల్లవేళలా మీకు ప్రోత్సాహం ఉంటుంది. ఈ వికలాంగులను గుర్తించింది కూడా చంద్రబాబు నాయుడు గారే. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అంటే పద్నాలుగు పంతొమ్మిదిలో వికలాంగులు ఇబ్బంది పడుతున్నారని తెలుసుకుని మూడు వేల రూపాయలు ఆ రోజు ఫిక్స్ చేశారు. మళ్ళీ మళ్ళా గత ప్రభుత్వం వికలాంగులు కూడా గాలి కొదిలేసింది. వికలాంగులు పడుతున్న కష్టాలు తెలుసుకొని మన ముఖ్యమంత్రి గారు మరి మూడు వేలు ఉన్న పెన్షన్ ని వికలాంగులకు ఆరు వేలు పెన్షన్ అందజేసిన చంద్రన్నకి ముఖ్యంగా ఈ రోజు వికలాంగుల దినోత్సవ శుభాకాంక్షలు కూడా తెలియజేస్తూ మరొక్కసారి మరిన్ని అవార్డులు తీసుకొని ఈ రాష్ట్రానికి మరింత పేరు తేవాల్సిందిగా కోరుకుంటూ wish you all the best. Thank you very much.